హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈ రోజు మనకి నలభై సెంట్ల స్థలంతో చాలా పెద్ద ఇల్లు అండి, చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఎవరైతే మాకు సిటీకి దూరంగా ఉన్నా పర్లేదు, ఇల్లు విశాలంగా ఉండాలి, అన్ని రకాల సౌకర్యాలు ఉండాలి, చుట్టూ కూడా ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ హౌస్ బెస్ట్ ఆపర్చునిటీ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మీరు చూస్తున్నది ఇది ఇంటి చుట్టూ ఉండే కాంపౌండ్ వాలు. ఇది ఇంటి చుట్టూ సరౌండింగ్ ఓపెన్ ఏరియా అండి. సో మొత్తంగా మనకి పంతొమ్మిది వందల డెబ్బై గజాల స్థలం, ఆరు వందల ముప్పై గజాల్లో హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా పెద్ద ఇల్లు, ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. ఈ గేట్ కూడా సెన్సార్ ఉందండి గేట్ కి, చూస్తున్నారు కదా. సో మనం ఈ గేట్ ని రిమోట్ తోటి మూవ్ చేయవచ్చు. సో మొత్తం అన్ని కూడా హౌస్ అంతా కూడా చాలా మోడర్న్ టెక్నాలజీ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. చాలా బాగుంటుంది. చుట్టూ కూడా మనకి వాతావరణం చాలా బాగుంటుంది, పీస్ఫుల్ గా. సో సిటీ లైఫ్ కి దూరంగా ఉండే హౌస్ అనమాట ఇది. పంతొమ్మిది వందల డెబ్బై గజాలు అంటే ఆల్మోస్ట్ మీకు నలభై ఒక్క సెంట్లో ఉండే స్థలం అనమాట ఇది. ఇందులో మనకి ఆరు వందల ముప్పై గజాల హౌస్ ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది గ్రౌండ్ ఫ్లోర్. చుట్టూ కూడా ఓపెన్ స్పేస్ వదిలారు. ఈ గ్రౌండ్ ఫ్లోర్ లో మనకి రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా కట్టారనమాట. సో వీళ్ళు వర్కర్స్ అయితే ఇక్కడ ఉంటారు. వీళ్ళకి పంతొమ్మిది వందల డెబ్బై గజాల స్థలంలో కొంత స్థలాన్ని గేదెలు ఉంచారనమాట అందులో. అది కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇది హోమ్ థియేటర్ రూమ్ అనమాట. కింద ఇదంతా కూడా చేయించలేదండి, చేయిస్తారు ఇప్పుడు ఇదంతా కూడా హోమ్ థియేటర్ రూమ్ ని. సో మెటీరియల్ అంతా కూడా తెప్పించారు, ఇక్కడ పెట్టారు. ఇవన్నీ కూడా ఈ రూమ్ లో ఈ సెటప్ చేయడం కోసం ప్లాన్ చేస్తున్నారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ వచ్చిందండి. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి ఇదంతా కూడా. ఇక్కడ మనకి మోటార్కి సంబంధించిన starter board, inverter, current meters ఇవన్నీ కూడా ఇక్కడ వచ్చినాయండి. సీసీ కెమెరాకి సంబంధించిన మొత్తం అంతా కూడా పాయింట్స్ అని ఇక్కడే ఇచ్చారు. ఈ మోటార్ అనేది ఆటోమేటిక్ మోటార్ అండి. ఇక్కడ లైట్స్ అనేవి బాడీ సెన్సార్ లైట్స్ అనమాట. సో మనం మనిషి అనేది వెళ్తుంటే ఆటోమేటిక్గా లైట్స్ అయితే వెలుగుతాయి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. పైన అంతా కూడా పీవీసీ షీట్స్ తోటి సీలింగ్ అయితే చేశారు. ఇదంతా కూడా మనకి బాల్కనీ ఏరియా. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, డోర్స్ అన్ని కూడా టేక్ వుడ్ డోర్స్ ఇచ్చారు. విండోస్, డోర్స్ అన్ని కూడా రీసెంట్ గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అండి. చాలా బాగుంటుంది హౌస్ అంతా కూడా. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. చుట్టూ కూడా వాతావరణం అంతా కూడా చాలా బాగుంటుంది. ఇళ్ల మధ్యలో ఉండే ఇల్లేనండి. చుట్టూ ఇల్లు కూడా ఉన్నాయి. పంట పొలాల మధ్యలో ఉండే హౌస్ అనమాట. చాలా బాగుంటుంది. ఈ పక్కన ఓపెన్ సైట్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. సో తూర్పు ఫేసింగ్ లో ఉండే ఇల్లు ఇది. ఉత్తరం వైపు ఉండే సందు. ఉత్తరం వైపు కింద కూడా మనకి పార్కింగ్ ఏరియా లాగా చాలా పెద్ద స్పేస్ అయితే వదిలారు. కింద అంతా కూడా పార్కింగ్ టైల్స్ ఇచ్చారు. ఇది ఈ పక్కన ఉత్తరం వైపు ఉండే డోర్ అండి. ఉత్తరం వైపు ఉండే డోరు. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉంటాయి. గాలి వెలుతురుకి చాలా బాగుంటుంది హౌస్ అంతా కూడా. సో మొత్తంగా మనకి పంతొమ్మిది వందల డెబ్బై గజాల స్థలం ఇది. సో ఇది మనకి ఎంట్రన్స్ హాలు, రాజ్ దర్బారు గుమ్మం అయితే ఇచ్చారు. పైన అంతా కూడా లోపల కూడా పీవీసీ షీట్స్ తోటి సీలింగ్ చేశారు. సీలింగ్ లైట్లు కూడా ఫిక్స్ చేశారండి. ఇదంతా కూడా హాల్ స్పేస్ చాలా పెద్దగా వచ్చిందండి. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అయితే వచ్చింది. ఎల్ షేప్ హాల్ వచ్చింది. ఇక్కడ హాల్లో షో కేస్ కూడా వచ్చింది. ఇది టీవీ యూనిట్ కబోర్డు. ఈ పక్కన ఇది డైనింగ్ స్పేస్ అనమాట. ఇదంతా కూడా హాల్ స్పేసు.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి, బాల్కనీ వచ్చింది. సో మనకి వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా పై వరకు చేసి ఉన్నాయండి. చాలా పెద్దగా వస్తుందండి చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా.
నెక్స్ట్ ఈ డోర్ ఓపెన్ చేస్తే మనకి బాల్కనీ ఉంటుందండి, అది కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు.
సో ఇది ఇంటి ముందు రోడ్ అండి. ముప్పై అడుగుల రోడ్ అయితే వస్తుంది, సిమెంట్ రోడ్డు. చాలా బాగుంటుందండి ఏరియా అంతా కూడా. చూస్తున్నారు కదా, చాలా డీసెంట్ గా ఉండే క్లాస్ ఏరియా అండి ఇదంతా కూడా. ఎక్కడా కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. సో నెక్స్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్, కిచెన్, డైనింగ్ చూద్దామండి. సో ఇది హాల్ ఏరియా పెద్దది. నెక్స్ట్ ఇది డైనింగ్ స్పేస్, ఇక్కడ వాష్ బేసిన్ వచ్చింది. ఇది పూజా మందిరం అండి. సో నలుగురు మనుషులు కూర్చొని పూజ చేసుకునే విధంగా ఈ పూజా మందిరం అయితే వచ్చింది. లోపలంతా కూడా అజారా టైల్స్ ఇచ్చారు. పైన మనకి ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ ఇచ్చారు. పైన పిఓపి సీలింగ్ కూడా చేసిందండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి అంతా కూడా. నెక్స్ట్ ఈ పక్కన ఇది వంటగది. వంటగదిలోనే ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వచ్చింది. రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో వుడ్ కబోర్డ్స్ అయితే చేస్తున్నాయి. గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారు. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. మనకి వెంటిలేషన్ కోసం విండోస్ అయితే రెండు వైపులా కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా ఈ పక్కన పాయింట్ అయితే వచ్చింది. పైన అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ అయితే చేస్తున్నాయండి. చాలా పెద్దగా వస్తుందండి కిచెన్ స్పేస్ అంతా కూడా. చూస్తున్నారు కదా, ఎవరైతే ఓన్గా మాకు హౌస్ కావాలి, సిటీ లైఫ్కి దూరంగా ఉండాలి, పీస్ఫుల్గా ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ హౌస్ అయితే చాలా బాగుంటుందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు నేషనలైజ్డ్ బ్యాంక్లో కూడా లోన్ తీసుకోవచ్చండి. నెక్స్ట్ ఈ పక్కన డైనింగ్ అండి. ఇక్కడ కూడా మనకి పై వరకు వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయి. ఇక్కడ దక్షిణ వైపు కూడా సొంత అయితే వచ్చిందండి. ఇంటి చుట్టూ కూడా సొంత వస్తుంది. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చాలా బాగుంటుందండి. ఇక్కడ మనకి రెండు అడుగుల సొంత అయితే వచ్చింది. ఇదంతా కూడా డైనింగ్ స్పేసు. హౌస్ అంతా కూడా ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. ఓనర్ గారి దగ్గరుండి మొత్తం ఇల్లు అంతా కూడా తొమ్మిది అంగుళాల గోడలేనండి. సో ఇప్పుడు కడుతున్న ఇల్లు అయితే చుట్టూ తొమ్మిది అంగుళాల గోడలు ఇచ్చి లోపల గోడలు మాత్రం నాలుగు అంగుళాల గోడలు కడుతున్నారు. ఇది అలా కాదండి, మొత్తం హౌస్ అంతా కూడా తొమ్మిది అంగుళాల గోడ కట్టారండి. మొత్తం ఐరన్ అంతా కూడా మనకి వైజాగ్ స్టీల్ యూజ్ చేశారు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ అండి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇందులో సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే వేసింది. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇందులో కూడా మనకి పై వరకు వుడ్ కబోర్డ్స్ అయితే చేస్తున్నాయండి. సో ఈ హౌస్ మనకి కేవలం కోటి అరవై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఒక కోటి అరవై లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి విజిట్ చేయవచ్చండి. ఇవి పైకి పెంట్ హౌస్కి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి రేకులు అయితే ఇచ్చారు, ఐరన్ రేక్ అయితే వేశారు. ఇక్కడ మనకి పెంట్ హౌస్ వచ్చింది. ఇదంతా కూడా ఓపెన్ టెర్రస్, పైన పిల్లర్స్ కూడా ఉన్నాయి. మీరు కావాలనుకుంటే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి ఇంట్రెస్ట్ ఉంటే కనుక.
చూడండి, ఇదంతా కూడా చాలా బాగా నీట్గా చేయించుకున్నారండి. ఇక్కడ మనకి ఇదంతా కూడా సోలార్ సిస్టమ్ కూడా ఉందండి. ఇక్కడ కూర్చోవడానికి వాటికి సిమెంట్స్ తోటి బల్లల్లాగా చేశారు. చాలా బాగుంటుంది హౌస్ అంతా కూడా. ఇదంతా కూడా పైన సోలార్ అండి. సో మనకి బాత్రూమ్స్ లో అన్నింటిలో కూడా మోషన్ సెన్సార్ యూజ్ చేశారండి.
ఈ
బాత్రూమ్ లో వాటర్ అంతా కూడా మనకి హాట్ వాటర్ ఫెసిలిటీ ఉందండి, ఎందుకంటే మనకి సోలార్ సిస్టమ్ ఉంది కాబట్టి. ఇక్కడ మనకి టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారండి. లుకింగ్ పరంగా అంతా బాగా చేయించుకున్నారండి అన్ని కూడా నీట్ గా. ఇక్కడ పైన ఇది మనకి పెంట్ హౌస్, గెస్ట్ హౌస్ లాగా అనమాట. ఒక బెడ్రూమ్, ఒక బాత్రూమ్ అయితే వస్తుందండి. హౌస్ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఈ హౌస్ మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉండే ఉయ్యూరు రెవెన్యూ డివిజన్ కింద వచ్చే మేడూరు ప్రైమ్ లొకేషన్ సేల్కి వచ్చిందండి. పామిడి మొక్కల మండలం కింద వస్తుందండి ఈ ప్రాపర్టీ. మనకి కృష్ణా డిస్టిక్ కింద వస్తుంది. ఈ బాత్రూమ్ అన్నమాట. ఇక్కడ పైన అంతా కూడా మనకి మోషన్ సెన్సార్ కూడా ఉందండి బాత్రూమ్స్ లో. కింద బాత్రూమ్స్ లో కూడా ఈ విధంగానే ఇచ్చారు. లోపలంతా కూడా కజారియా టైల్స్ ఇచ్చారు. మనకి లోపల సూట్ అంతా కూడా వెస్ట్రన్ సూట్ ఇచ్చారు. వాష్ బేసిన్ వచ్చింది ఇక్కడ. హౌస్ పరంగా ఎక్కడా కూడా ఎటువంటి రిమార్క్ లేదండి.
హౌస్ కన్స్ట్రక్షన్ విషయంలో ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా ప్రైస్ విషయంలో చాలా నీట్ గా కన్స్ట్రక్షన్ చేయించుకున్నారండి.
సో ఈ ప్రాపర్టీ మనకి కేవలం కోటి అరవై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఇదంతా కూడా సోలార్ షీట్స్ అండి. నెక్స్ట్ ఇది ఓపెన్ సైట్ అనమాట. మొత్తం మనకి పంతొమ్మిది వందల డెబ్బై గజాల స్థలంలో ఆరు వందల ముప్పై గజాల్లో మనకి హౌస్ ఉందండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది కదా. సో మిగతా స్థలంలో ఇట్లా ఇలాగ మనకి వ్యవసాయ భూమి లాగా ఉంచారండి. ఇది దీంట్లో మనకి గేదెలు, కోళ్ళు ఇవన్నీ కూడా పెంచుతున్నారు. సో ఈయనకి ఇంట్రెస్ట్ అండి ఈ విధంగా ఉండడం, అందు గురించి ఈ విధంగా ఉంచారండి. చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయవచ్చండి. మంచి ప్రైమ్ లొకేషన్ సేల్కి వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అనమాట. సో టోటల్ గా మనకి స్లాబ్ ఏరియా చూసుకుంటే కనుక గ్రౌండ్ ఫస్ట్ మనకి రెండు వేల ముప్పై ఎస్ఎఫ్టీ వస్తుంది. పైన పెంట్ హౌస్ కి సుమారుగా తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ అయితే కన్స్ట్రక్షన్ వస్తుంది అనమాట. సో ఈ ప్రాపర్టీకి మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే ఒక రోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. చూడండి, ఇక్కడంతా కూడా మనకి ఆవులను అయితే ఈయన పెంచుతున్నారు. ఇక్కడ కోళ్ళ ఫారం లాగా నాటుకోళ్ళని పెంచుతున్నారు. ఇక్కడ
బిల్డింగ్ మొత్తం ఎస్ఎఫ్టీ మొత్తంగా మనకి మూడు వేల ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది అనమాట.
సో చూస్తున్నారు కదా. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్ లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం.
అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీకు బ్యాంక్ లోన్స్ కావాలన్నా కూడా చేయిస్తాము, ఫైనాన్స్ కావాలన్నా చేయిస్తాము. లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్స్ ఉంటే కనుక మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. మీ దగ్గర మెటీరియల్ అనేది ఉండి ల్యాండ్కి హౌస్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము లేబర్ని అరేంజ్ చేస్తాము, లేబర్ కాంట్రాక్ట్ తీసుకుంటాము. మీకు కబోర్డ్స్ వర్క్ కావాలన్నా, సీలింగ్ వర్క్ కావాలన్నా కూడా చేస్తాం. కాబట్టి మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి మీరు సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని తప్పకుండా మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.